కరువు నేలపై కరుణ చూపిన రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్పై చూపుతున్న వివక్షతకు వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బహుజన చైతన్య వేదిక గళం విప్పింది. సేవ్ ఆర్డీటీ అంటూ వేదిక రాష్ట్ర అధ్యక్షుడు, హైకోర్టు ప్రముఖ న్యాయవాది శివరామకృష్ణ ఆధ్వర్యంలో పెనుకొండలో శనివారం భారీ ర్యాలీ నిర్వహించారు. రాయలసీమలో గత 50 ఏళ్లుగా పేద ప్రజలకు విద్య, వైద్యం, గృహ నిర్మాణం, వివాహాలు వంటి వివిధ రంగాల్లో ఆర్డీటీ అందించిన సేవలను గుర్తు చేసుకుంటూ ర్యాలీలో పాల్గొన్న వారు నినాదాలు చేశారు. స్థానిక అంబేద్కర్ సర్కిల్ నుంచి దర్గా circle, SKD circle, Madakasira road, NTR circle మీదుగా ఈ ర్యాలీ కొనసాగింది. అనంతరం ఆర్డీఓ కార్యాలయం ప్రాంగణంలో బైఠాయించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా శివరామకృష్ణ మాట్లాడుతూ ఉమ్మడి అనంతపురం జిల్లాలో 14 మంది ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు, 3 మంత్రులు ఉన్నప్పటికీ అసెంబ్లీ సమావేశాల్లో ఆర్డీటీ గురించి ఒక్కరు కూడా మాట్లాడకపోవడం బాధాకరమన్నారు. అయితే పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి మాత్రమే అసెంబ్లీలో ఆర్డీటీ సమస్యను ప్రస్తావించారని ఆమె ధైర్యాన్ని అభినందించారు. కూటమి ప్రభుత్వం ఆర్డీటీకి అండగా నిలబడి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ట్రస్టుకున్న సమస్యలను పరిష్కరించాలని శివరామకృష్ణ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బహుజన చైతన్య వేదిక ఉపాధ్యక్షుడు రంగేపల్లి నాగరాజుతో పాటు పలువురు కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
చెప్పపా.
వెంటనే.